హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఎందుకు పెట్టుకుంటున్నామంటే వెరీ సింపుల్ అండి. మనం 10,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వీడియో ఫేస్బుక్లోని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అంటే యూట్యూబ్ కాదు కానీ ఫేస్బుక్లో పెట్టి చిన్న పేడ్ క్యాంపెయిన్ పెడితే జస్ట్ అబ్నార్మల్ రెస్పాన్స్ వచ్చిందనమాట. ఆల్మోస్ట్ నాకు 3000 మెంబర్స్ వరకు కాంటాక్ట్ చేశారు. జస్ట్ ఏంటంటే నేనే ఇంకా స్లోగా ఉన్నాను అనమాట. అంటే వాళ్ళకి రెస్పాన్స్ ఇమీడియట్గా ఇవ్వడం కానీ, వాళ్ళు అడిగిన కమెంట్స్కి వాళ్ళు పెట్టిన, లేదంటే వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్స్కి మనం కాల్ చేయడం కానీ ఇటువంటివి ఏమి నేను చేయలేదు సీరియస్గా చెప్పాలంటే. సో ఆ 3000 మెంబర్స్లో మీరు కూడా ఉండుంటే మీకు అర్థమవుతుంది నేను రెస్పాన్స్ ఎంత బాగా ఇచ్చాను అంటే. ఎందుకని నేను అంత స్పీడ్గా రెస్పాన్స్ ఇవ్వలేదు అంటే, సో నాకు కావాల్సింది ఏంటంటే ఇందులోని యాజ్ యూజువల్గా నేను చెప్పినట్టుగానే జస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ కొంత ఉండాలని చెప్పాను. కంప్యూటర్ నాలెడ్జ్ అంటే మీరు సి లాంగ్వేజ్, జావా ఏం అవసరం లేదు, జస్ట్ ఇంటర్నెట్ యూజ్ చేయడం బాగా రావాలి. సో అది మాత్రం డెఫినెట్గా ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ కూడా బేసిక్ ఇంగ్లీష్ ఉండాలి. సో ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళకి ఇది ఈజీ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇందులో నేను జస్ట్ ఒక 4 ఇన్కమ్ సోర్సెస్ పెట్టాను అనమాట. ఆ 4 ఇన్కమ్ సోర్సెస్ జస్ట్ ఏంటంటే దానికి సంబంధించిన వీడియో గురించి కూడా అడుగుతున్నారు పాపం చాలామంది, వెబినార్ లింక్ అని అడుగుతున్నారు. అయితే వెబినార్ లింక్ నేను కండక్ట్ చేసినప్పుడు ఏమైందంటే ఫస్ట్ టైము జస్ట్ ఆ నెంబర్ ఆఫ్ అటెండీస్ ఎక్కువ అయిపోవడంతో ఏంటంటే నేను అది బ్యాండ్ విత్ మనకి సరిపోలేదన్నమాట. అంటే నేను ఇంకా మంచి మంచి టూల్స్ వాడాల్సి ఉంది, బట్ నేను జస్ట్ ఓన్లీ జూమ్లో పెట్టేశాను. సో అందువల్ల అది అవ్వలేదు. సో కాబట్టి నేను ఏం చేశానంటే రికార్డెడ్ వీడియో పెట్టాను అనమాట. అంటే చేసిన ఒక జూమ్ కాల్ నెక్స్ట్ మీటింగ్ అయింది, తక్కువ మంది ఉన్నారు, ఒక 40 మెంబర్స్ 50 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. దాన్ని రికార్డ్ చేశాను. ఆ రికార్డ్ చేసిన వీడియోని అందరికీ నేను షేర్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఒకవేళ మీరు యాక్చువల్గా కాన్సెప్ట్ ఏంటి మీకు తెలియలేదు అంటే ఇంతవరకును జస్ట్ నో వరీస్ అండి. జస్ట్ ఏంటంటే మీరు జస్ట్ ఆ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబరు ఆల్రెడీ మీకు తెలుసు, జస్ట్ 9573795732. సో ఆ నెంబర్కి జస్ట్ మీరు వాట్సాప్ పెట్టేశారనుకోండి, ఏమని నాకు లింక్ కావాలి అని చెప్పేసి వెబినార్ లింక్ జస్ట్ అది మేము పెట్టేస్తాం. అంటే ఆల్రెడీ రికార్డెడ్ లింకే పెట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా సేమ్ అదే మ్యాటర్ కదా ఎన్నిసార్లు చెప్పినా సరే అని చెప్పేసి. సో అయితే అది మీకు నచ్చితే, ఆ కాన్సెప్ట్ నచ్చితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. అంటే డెఫినెట్గా ఏంటంటే ఆ కాన్సెప్ట్ నచ్చకపోవడానికి 2-3 రీజన్స్ ఉండొచ్చు, కానీ నచ్చడానికి 100 రీజన్స్ ఉంటాయి. సో డెఫినెట్గా ఎందుకంటే నేను అది చిన్న విషయం కాదు కదా, నేను ఆల్మోస్ట్ మీకు ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, బట్ చాలా ఎక్స్పీరియన్స్తో నాకున్న కంప్లీట్ నాలెడ్జ్ అంతా కూడా జస్ట్ <laughs> దాన్ని ఏమంటారంటే పూర్తిగా క్రోడీకరించి నేను తయారు చేసిన ఈ కాన్సెప్ట్ కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. కాన్సెప్ట్ గురించి అంటే నేను డైరెక్ట్గా యూట్యూబ్లో లైవ్లో పెట్టలేదు, అంటే యూట్యూబ్లోని ఆ కాన్సెప్ట్ని ఓపెన్గా నేను పెట్టలేదు. ఎందుకంటే ఇది మనం తయారు చేసుకున్న మన డెడికేటెడ్ అండ్ యూనిక్ అండ్ మన ఓన్ కాన్సెప్ట్ అనమాట. ఈ కాన్సెప్ట్ నేను ఓపెన్గా పెట్టేస్తే సో చాలామంది ఈ రకంగా స్టార్ట్ చేయొచ్చు, బట్ చేయొచ్చు చేస్తారు అన్నదానికన్నా కూడా సో అది నెంబర్ ఆఫ్ పీపుల్ కరెక్ట్గా లేకపోతే, జస్ట్ దాన్ని ఆర్గనైజ్డ్గా చేయకపోతే డెఫినెట్గా అది కరెక్ట్గా మేనేజ్ చేయలేరు అనమాట. బట్ నేను ఎందుకు చేయగలుగుతాను అంటే, సో నా దగ్గర టీం ఉన్నారు, నేను ఓన్ డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ ఉంది, own digital marketing training institute ఉంది, నాకు ఓన్గా జస్ట్ ఏంటంటే ఒక ఈవెంట్ కంపెనీ, తర్వాత ఫ్యాషన్ కంపెనీ, ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే సో మనం అది మేనేజ్ చేయగలుగుతాం. ఎందుకంటే అక్కడ ఈ కామర్స్ వెబ్సైట్ అనేది ఒకటి మనం ప్రొవైడ్ చేస్తున్నాం కదా, అంటే అందులో ప్రొడక్ట్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా మనమే చేయగలుగుతాం. అలాగే ఎఫిలియేట్ మార్కెటింగ్ అవి చేయాలంటే డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ దాని సర్వీస్ కావాలి, అవి మన దగ్గర ఉన్నాయి. అంటే ఓవరాల్గా ఏంటంటే సో ఎవరైనా ఇటువంటి కాన్సెప్ట్తో ఎవరైనా మెంటర్ ముందుకు రావచ్చు. బట్ నేను వచ్చాను. బట్ ఇక్కడ నా వల్ల మీకు ప్లస్ ఏమవుతుందంటే జస్ట్ నా ఈ కంప్లీట్ ఎక్స్పీరియన్స్ కానీ, తర్వాత నేను ఓన్ చేసుకున్న కంపెనీస్ కానీ, వాళ్ళ సర్వీసెస్ కానీ, వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ, జస్ట్ ఇవన్నీ కూడా ఇందులో ఇంటర్ప్రిట్ చేయడం వల్ల సో మీకు ఈజీగా ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అదండి మ్యాటరు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి కొన్ని క్వైరీస్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఆ క్వైరీస్ గురించి మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. మళ్ళీ చెప్తున్నాను నెంబరు 9573795732. ఇంకోసారి చెప్తున్నాను 9573795732. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ రాసుకోండి, దీన్ని కాల్ చేయకండి, please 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 call చేయకండి. ఎందుకంటే నా టైం నేనే మేనేజ్ చేసుకోలేకపోతున్నా సరిగ్గా. అయితే మరి మీ టైంని మీరు మేనేజ్ చేసుకోకపోతే మా టైం నేను మేనేజ్ చేస్తారండి అని చెప్పేసి మీరు అడుగుతున్నారేమో, అడగబోతున్నారేమో. దానికి నా దగ్గర ఆన్సర్ ఏంటంటే దేనికైనా ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉంటే అన్నీ జరుగుతాయండి. అంటే నేను ఒక 2 మెంబర్స్ని రిక్రూట్ చేసుకున్నాను, ఎస్పెషల్లీ 10,000 బిజినెస్ కాన్సెప్ట్ గురించి కంప్లీట్గా సపోర్ట్ ఇవ్వడానికి అనమాట. సపోర్ట్ అంటే వాళ్ళు వందలాది క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, వాటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వడం, లేదంటే టెక్నికల్ సపోర్ట్ కానీ, లేదంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, లేదంటే బ్రాండింగ్ సంబంధించి ఆ లోగో, లేదంటే ఇంకా డిజైన్స్, వీటన్నిటి గురించి మాట్లాడడానికి కానీ, సో ఏ దేనికైనా సరే అది కంప్లీట్గా 1 అవర్ పాటు 1 ఇయర్ పాటు సపోర్ట్ ఉంటుందన్నమాట. సో అది కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అవుతుంది అనేది నేను నిర్మోహమాటంగా సందేహం లేకుండా నేను చెప్తున్నాను. సో డెఫినెట్గా ఆ వెబినార్ లింక్ ఒకవేళ లేకపోతే మాత్రం 9573795732కి మీరు జస్ట్ అడగండి, ఇస్తాను. ఇంకోటి ఏంటంటే అదే నెంబర్కి 9573795732 అదే నెంబర్కి మీరు ఏం చేయొచ్చు అంటే మీ క్వైరీస్ ఏమైనా ఉంటే కాల్ చేయొద్దని చెప్పాను కదా, కాల్ చేయకుండా మీరు ఏంటంటే జస్ట్ ప్లీజ్ వాట్సాప్లో వాయిస్ రికార్డ్ ఉంటుంది కదా, వాయిస్ రికార్డ్ ఆన్ చేసి జస్ట్ ఇలాగ నా పేరు శ్రీనివాస్ అండి, నేను ఒక బిజినెస్ పెడదాం అనుకున్నాను, అది అవ్వలేదు, సో ఇప్పుడు ఈ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను, మీరు చెప్పిన ఈ 10,000 కాన్సెప్ట్ నాకు నచ్చింది, సో ఇప్పుడు దీనిలో నేను ప్రొసీడ్ అవ్వాలంటే ఏం చేయాలి, అయితే నేను ఆ వీడియో చూశాను, నాకు ఒక విషయం అర్థం కాలేదు, ఈ కామర్స్ అన్నారు కదా, ఈ కామర్స్ నాకు IT knowledge లేదు, మరి ఎలాగా, సో అలాంటి క్వశ్చన్ ఏదైనా మీకు సంబంధించినంత వరకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాయిస్ రికార్డ్ పెట్టండి. ఓకే, సో లేదు మీకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, నో వర్రీస్. సో మీకు ఏ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏం చేయాలనుకుంటున్నారు, సో మీ ఇన్వెస్ట్మెంట్ రేంజ్ ఎంత ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు వేరే క్వశ్చన్ రూపంలో, అంటే నేను ఒక ఆప్షన్ ఇచ్చాను మీకు 10,000తో కూడా చేయొచ్చని. సో అది విన్న తర్వాత అది మీకు సూట్ అవుతుందా లేదా అన్నది, సూట్ అవ్వకపోతే పక్కన పెట్టి మీకు ఏది సూట్ అవుతుందో, మీ ఇన్వెస్ట్మెంట్ ఎంతో, మీ ఐడియా ఏంటో నాకు జస్ట్ మీరు ఒక వాయిస్ రికార్డ్ ద్వారా పెట్టారనుకోండి, సో నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. నా వంతు ప్రయత్నం ఎలా చేస్తానంటే జస్ట్ మీ క్వైరీకి అవసరమైన సమాధానం ఒక వీడియో రూపంలో నేను మళ్ళీ మీకు ముందు ఉంచుతాను అనమాట. దానివల్ల జస్ట్ మీరు కంప్లీట్ దానికి సంబంధించిన నాలెడ్జ్ అక్వైర్ చేసుకోవడం అవుతుంది.